విరామం తర్వాత dharma sandehalu కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మరి ఉత్తరం చూద్దామండి. ఒంగోలు నుంచి సృజన రాస్తున్నారు. ఆలయాల్లో దేవుని విగ్రహాలను తాకవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దేవాలయ ప్రతిష్టకి కానీ మనం వెళ్ళి చూసినట్టయితే విగ్రహంలో ఉండే శక్తి ఏమిటో మనకు అర్థమవుతుంది. ఎక్కడైనా విగ్రహ ప్రతిష్ఠ జరిగేటటువంటి సందర్భంలో ముందు గర్తం అంటే ఒక చిన్న గొయ్యి తీస్తారు. ఎక్కడ విగ్రహాన్ని పెట్టాలో అక్కడ. ఆ విగ్రహానికి కింద ఇలా ఒక బొడిపిలాగా ఒకటి ఉంటుంది, రాతితో చెక్కబడి. ఈ చెక్కబడ్డటువంటి రాతితో చెక్కబడ్డటువంటి ఆ పొడుగుగా ఉండే ఆ కర్ర, అంటే రాతితో చేయబడ్డటువంటి ఆ భాగం, ఈ గర్తం అంటే గోతిలో అలా ఉంచి చుట్టూరా అష్టదిగ్బంధనం అనే పేరుతో ప్రత్యేకంగా చేయవలసిన కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులతో బిగించి ఉంచుతారు. ఆ విగ్రహాన్ని ఆ గోతిలో ప్రతిష్ఠించబోయే ముందు లోపల అమోఘమైన బీజాక్షరాలు ఆ దైవానికి సంబంధించినవి ఏవో గమనించి ఆ బీజాక్షరాలతో కూడిన యంత్రము అంటారే, ఆ రేకును దాంట్లో పెడతారు. పెట్టి గోక్షీరంతో దాన్ని అభిషేకం చేస్తారు. నవధాన్యాలని వేస్తారు. అలాగే బంగారము, వెండి మొదలైనటువంటి పంచలోహాలని వేస్తారు. ఇతరమైనటువంటి అమోఘమైన ధాతువులన్నింటినీ దాంట్లో వేస్తారు. అన్నిటి యందు కూడా దైవశక్తిని మంత్రపూర్వకంగా ఆవహింపజేస్తారు. చేశాక ఈ ఆలయం శాశ్వతంగా ఉండాలనేటటువంటి అభిప్రాయంతో స్వాముల వారిని పిలవడం కాదు. స్వాముల వారంటే నిత్యం అనుష్ఠానం చేసేవారు మాత్రమే స్వాముల వారు. ఎప్పుడూ భక్తులతో కాలక్షేపం చేస్తూ అసలు ఖాళీయే లేకుండా ఉండేవారు స్వాముల వారు కాదు. అలా నిత్య అనుష్ఠానం చేస్తూ ఉండేటటువంటి మహా తపస్వి జనం ఎవరైతే ఉంటారో తపస్సులు, వాళ్ళని స్వయంగా ఆహ్వానించి వాళ్ళని చేతితో ఆ యంత్రాన్ని స్పృశింపచేస్తారు. అంటే వాళ్ళ తపశ్శక్తిని ఆ యంత్రంలోనికి ఏర్పాటు చేస్తారు. ఇంతే కాక అంతకుముందు వరకు ఏ జపాలన్నింటినీ చుట్టూరా బ్రాహ్మణోత్తములు నిర్వహిస్తారో ఆ జప సంఖ్య, జపానికి సంబంధించిన శక్తిని కూడా ఈ యంత్రంలోనికి ధారపోస్తారు. ఇప్పుడు ఆ యంత్రం ఎంత గొప్పది అంటే ఇంత మంత్రశక్తిని గ్రహించినది, అభిషేకం చేసేటప్పుడు ఉన్నటువంటి మంత్రాల శక్తిని గ్రహించింది. ఏ స్వాముల వారినైతే తాపసికులైనటువంటి వారిని, నిత్యం తపస్సు చేసేటటువంటి వారిని పిలిచామో వారి తపశ్శక్తిని కూడా స్వీకరించినది. ఆ రోజు ఏ ముహూర్తమో ఆ అయనం, ఋతువు, మాసం, పక్షం, తిథి, కాలం, ముహూర్తం, ఈ అన్నిటిలో ఉన్నటువంటి తపశ్శక్తిని కూడా స్వీకరించుకున్నటువంటి యంత్రం మీద ఈ రాతి బొమ్మని నిలబెడతారు.
ఆ లోపల ఉండేటటువంటి తపశ్శక్తిని వి విశేషంగా గృహ్ణాతీతి విగ్రహ. ఆ తపశ్శక్తిని ఈ పైనుండే రాతి బొమ్మ స్వీకరిస్తుంది కాబట్టి వి విశేషంగా గృహ్ణాతి గ్రహిస్తుంది కాబట్టి అది విగ్రహం అవుతుంది. ఎంత పవిత్రమైంది ఆ విగ్రహం. ఆ విగ్రహంలో ఉండేటటువంటి తపశ్శక్తి మూర్తిభవించి ఉండి ఆ చుట్టూరా మనం గర్భాలయం అయిపోయిన తర్వాత దేవాలయానికి ప్రదక్షిణం చేస్తూ ఉండేటప్పుడు ఆ విగ్రహంలోని తపశ్శక్తిని మనం ఆరాధించిన ఏ శ్లోకమో పద్యమో మంత్రమో శ్లోకమో కీర్తనో ఎంత భక్తితో చదివితే అంత భక్తితో ఆరాధించిన కారణంగా కొద్ది కొద్దిగా తపశ్శక్తి మనకి చేరుతూ ఉంటుంది. నీకు ఇలా పరిస్థితి ఉందా, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయవయ్యా ఆంజనేయుడికి అంటారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలని ఆంజనేయ మంత్రమో శ్లోకమో పద్యమో చదువుకుంటూ తిరుగుతూ ఉంటే లోపల ఇంత తపశ్శక్తితో మూర్తిమంతమైనటువంటి ఏ విగ్రహం ఉందో తపశ్శక్తిని స్వీకరించి నిలబడ్డ విగ్రహం, ఆ శక్తి మనం చదివేటటువంటి భక్తి శ్రద్ధల స్థాయిని బట్టి మనకు చేరుతుంది. ఓ చెరువుకి వెళ్ళి పెద్ద కుండ నిండుగా తెచ్చుకుంటామంటే వస్తుంది, చిన్న ఉద్ధరిణే తెచ్చుకుంటే అంతే వస్తుంది. మనం ఎంత భక్తి శ్రద్ధలతో మనం ఆ దైవాన్ని ధ్యానిస్తే అంత శక్తి ప్రదక్షిణ కారణంగా మనకు లభిస్తుంది. అంతటి శక్తివంతమైన తపశ్శక్తితో కూడిన ఇంతటి ప్రతిష్టాకల్పం జరిగిన తరువాత ప్రతిష్ఠింపబడ్డ విగ్రహాన్ని తాకేటటువంటి అధికారి ఒక్కడే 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 అర్చకుడు మాత్రమే. ఆ అర్చకుడు కూడా ఆ రోజు సంధ్యావందనాన్ని చేసిన తర్వాత మాత్రమే లోనికి ప్రవేశించాలి తప్ప ఆలస్యం అయిపోతుందనుకో బుడుంగుమని దూరిపోయినట్టయితే ఆ సంధ్యావందనాన్ని ఆ కాలంలో చేయకుండా లోనికి ప్రవేశించినటువంటి వాడు అశుచి సర్వకర్మసు, సంధ్యాహీన అశుచి సర్వకర్మసు. సంధ్యావందనాన్ని చేయకుండా ఆలయంలోకి ప్రవేశిస్తే అశుచి, శుచి అయినటువంటి వాడు కాదు, ఏ పనిని వాడు చేసినా ప్రయోజనం ఉండదు. అంతగా అర్చకుడే ఆ నియమాన్ని పాటిస్తూ లోపలికి వెళ్ళాలి అని ఉంటే మనం అందరం వెళ్ళిపోయి శివ ఆ లోపల ఉండేటటువంటి దైవాన్ని తాకుతూ ఉంటే ఆ తపశ్శక్తి నశించిపోతుంది, వ్యర్థమైపోతుంది. అంచేత తపశ్శక్తి దాని యందు నిలబడి మన కోరికలన్నింటినీ తీర్చేంతటి సమర్థుడుగా పరమేశ్వరుడు కావాలి అంటే మనం నిత్యం దాన్ని తాకుతూ ఉండకూడదు. తాకేటటువంటి అర్చకుణ్ణి కూడా ఖచ్చితంగా నువ్వు సంధ్యావందనాన్ని చేసావా, ఈరోజు చేయవలసిన అభిషేకాన్ని ముగించావా అని అడిగి ఎప్పటికప్పుడు అతన్ని హెచ్చరిక చేస్తూ జాగ్రత్తగా ఉండేలా చేస్తే ఆ శక్తి మనకి లభిస్తుంది. అంచేత ఎవ్వరూ విగ్రహాన్ని తాకకూడదు, కూడదు, కూడదు.